ఓకే.
అన్న నమస్కారం.
నమస్కారం అండి.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ! చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది సార్ డబుల్ ఎలిమినేషన్?
ఓకే. బానే ఉంది గానీ ఎందుకో రాము వెళ్ళిపోవడం కొంచెం బాధగా అనిపిస్తుంది. ఆ!
ఎవరిని తీస్తే బాగుండేది అనుకున్నా నెక్స్ట్?
నెక్స్ట్ ఎవరిని కాదు. నెక్స్ట్ ఖచ్చితంగా రాము వెళ్ళేటోడేమో. కానీ అంతకు ముందే వెళ్ళిపోయాడని చెప్పేసి కొంచెం బాధ. అంటే చెప్పాడు కదా! ఉన్న తీరం బడుతలే యాడున్నా తీరం బడుతలే కూసున్నా తీరం బడుతలే నించున్నా తీరం బడుతలే యాదైతుందే నీ యాదిలో మనసంతా బరువైతుందే అమ్మ యాదిలో మనసంతా అని ఆ పాటతోటి ఆ సెంటిమెంట్ తోటి కట్టి పడేశాడు స్వామి. నన్నైతే నిజంగా ట్రూగా చెప్తున్నా, నా ఛానల్లో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మా రాము రాథోడన్న, మా రాథోడన్న మా రాము రాథోడ్ అన్నదే ఫస్ట్ తమ్నేల్ పెట్టాను.
ఆ చ- ఆ చేతిలో పట్టుకోవాలి.
నేను లాస్ట్ తమ్నేల్ కూడా రాము రాథోడదే పెట్టాలి అనుకున్నాను. కానీ మధ్యలోనే వెళ్ళి నన్ను చాలా డిసప్పాయింట్ చేశాడు మా అన్న. ఖచ్చితంగా అన్న వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతున్నా బ్రో.
మరి ఇప్పుడు ఈ రోజు ఎలిమినేషన్ లో ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
సాయి శ్రీనివాస్ వెళ్ళిపోతాడు ఖచ్చితంగా.
సాయి శ్రీనివాస్ వెళ్ళిపోతారా?
ఆ సాయి శ్రీనివాస్ వెళ్ళిపోతాడండి కన్ఫర్మ్.
కన్ఫామా? అంటే హా, సాయి శ్రీనివాస్ కన్నా రాము రాథోడ్కే ఓటింగ్ ఎక్కువ ఉందని బయట టాక్ కాదు, మరి ఎందుకు రాము రాథోడ్ ముందు తోసేశారు?
ఆయనని ముందుకు తోసేయలేదండి ఎవరు, ఆయన ఉండు అని చెప్పి బ్రతిమలాడారు.
ఆ.
ఆయన ఏంటంటే కొంచెం హోమ్ సిక్ అయిపోయారు, ఇంటికి వెళ్ళాలి, అమ్మ యాదికి వస్తుందని చెప్పేసి ఆ పాట పాడాను కదా, అమ్మ యాదికి వస్తుందని చెప్పేసి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి వెళ్ళిపోయాడులే కానీ లేకుంటే లేదు, వెళ్ళేటోడు కాదు మావాడు.
ఆ. మరి ఏంది తనుజ గేమ్ ఎలా ఉంది?
దానికి ఏమంటారా స్వామి, దానికి ఏమంటారా? ఎప్పుడు ఏడుపు ముఖం ఒకటి వేసుకొని చెప్పేసి రామరాజు గురించి మాట్లాడుకున్నా, ఆమె గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అసలు ఏంది గేమే లేదు ఆమె దగ్గర, ఇంకా దాన్ని గేమ్ అని అంటారంట.
మరి ఏంది బయట ఒత్తిడే ఫ్యాన్స్.
మరి ఆమెకే అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
బయట ఇంకో దరిద్రం ఏంటంటే నిన్న ఆడియన్స్ ద్వారా ఓటింగ్ పోలింగ్ ఒకటి ఇప్పించారు, మరి పెయిడ్ ఆడియన్స్ ఏమో మరి, కానీ ఆమెకి తొంభై మూడు పర్సెంట్ తొంభై ఏడు పర్సెంట్ ఎంతో ఇచ్చారు. అమ్మ దరిద్రం కాకపోతే ఆమెకి ఇచ్చారు, అదే హైలైట్ అనిపించింది నాకు. గేమ్ ఆడుతున్న రీతుకేమో ఆమె కన్నా తక్కువ ఇచ్చారు, ఆమెకేమో ఎక్కువ ఇచ్చారు.
హౌస్‌లో అలా ఏడుస్తున్నా సరే ఆమెకే ఫ్యాన్ ఇంకెక్కువ పెరిగిపోతుంది.
ఏడిస్తే ఫ్యాన్ అంటే గంట సేపు కూర్చొని ఏడుస్తాను నేను కూడా రోజుకి,
హ్మ్.
ఇమా
రోజు ఒక ఫ్యాన్ వచ్చినా చాలు నాకు.
అంతేనా?
ఇమాన్యుయల్ ఇంతకుముందు ఉన్నట్టు జెన్యున్ గా లేడు, అంత కన్నింగ్ ఫెలో లెక్క తయారైనని అంటున్నారు.
సర్లేడు.
ఖచ్చితంగా కన్నింగ్ ఫెలో లెక్క తయారైనట్టు నిన్న జస్ట్ ఒక గౌరవ విషయంలోనే కొంచెం కన్నింగ్ గా కనబట్టాలి, కానీ అక్కడ కూడా అతనికి ఏంటంటే ఇమానుల్కి అర్థం కాలేదు ఆ బ్లెస్సింగ్ అది ఇది అని చెప్పేసి అర్థం కాలేదు.
కొంచెం వెనకరండి. ఫోన్ ఫోన్.
ఏమంటారు ఆ అతని దగ్గర ఉన్న పవర్, ఆ గౌరవ్ దగ్గర ఉన్న పవర్ అతనికి అర్థం కాలేదు. దానివల్ల అతను కూడా ఎట్లా యూజ్ చేస్తలేడు కదా, నాకైనా యూజ్ అయితే అని చెప్పేసి కొంచెం కన్నింగ్ చూపించాలి కానీ లేకుంటే ఇమానుల్ చాలా జెన్యున్ ప్లేయర్.
అంటే ఆయన కన్నింగ్ అనేది స్టార్టింగ్ ముందు నుంచే స్టార్ట్ అయింది. ఇంతకుముందు ఒక టాస్క్ ఆడేటప్పుడు కూడా, అప్పుడు కూడా గ్రీన్ కార్డ్ వచ్చినప్పుడు మనోనికి ఇయ్యలేరు ఎవరికి, మన
రాము రాథోడ్.
రాము.
టీంలో ఉన్న గౌరవ్కి ఇయ్యలేరు, ఇయ్యలేరు గౌరవ్కి ఇయ్యలేరు, లేదు లేదు గౌరవ్కి ఇయ్యలేరు.
గౌరవ్గా ఇచ్చారు కదా తర్వాత తర్వాత ఇచ్చారు.
గౌరవ్ ప్లేస్ లా మన రాము రాథోడ్కి ఇచ్చారు. రాము రాథోడ్ ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి ఒకసారి,
చెప్తాను వినండి. అక్కడ రాము రాథోడ్కి ఇద్దామని ఫిక్స్ అయ్యారు. కానీ రాము రాథోడ్ ఎట్లాగో ఇంటికి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో చాలా రోజులుగా ఇబ్బంది పడుతుంటే అది గౌరవ్కి ఇప్పించేశాడు, త్యాగం చేశాడు. అక్కడ కూడా రాము రాథోడ్ త్యాగం చేశాడు. కెప్టెన్సీ కంటెండర్ లో కూడా రాము రాథోడ్ త్యాగం చేశాడు. ఇలా త్యాగాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు రాము రాథోడ్. కానీ ఆ గౌరవ్కి ఇవ్వలేదని చెప్పి ఇంటెన్షనల్ గా ఏం లేదు, కాకపోతే ఇవ్వకూడదు అని చెప్పేసి థాట్ లో మాత్రం వాళ్ళు ఉన్నారు. ఎవరెవరు? ఆ ఇమాన్యులు, ఆ తర్వాత తనుజ, ఆ థాట్ లో ఉన్నారు, బట్ ఇచ్చారు.
కానీ అక్కడ నుంచే మనకి ఒక నెగిటివ్ ఒపీనియన్ తయారైంది గౌరవ్ మీద అనేది ఇమాన్యుయల్.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నది ఏంటంటే మనం అక్కడ వెళ్ళింది ఎందుకు? ఒకరిని బయటికి పంపించడం కోసమే కదా. ఒకరిని నువ్వు నువ్వు గెలవాలి అంటే ఒకడు బయటికి పోవాలి. అట్లాంటప్పుడు నువ్వు కన్నింగ్ గా చేసినా ఎలా చేసినా అది పాసిబుల్ అవుతుంది. కానీ నువ్వు గేమ్ ఆడకుండా, నువ్వు ఏం కెప్టెన్ కాకుండా ఏడుస్తూ కూర్చుంటే దాన్ని అది నువ్వు నువ్వేం చేయకుండా పక్కనోడి మీద గుంతలు తవ్వితే దాన్ని కన్నింగ్ అంటారులే. కానీ నువ్వు అన్ని చేస్తూ పక్కనోడి మీద తొయ్యాలి, తప్పదు కదా.
అలా అనుకుంటే ఇంతకుముందు బాస్కెట్ టాస్క్ ఉండే, బాల్ టాస్క్ అయితే అప్పుడు రాము రాథోడ్ ఏమో డైరెక్ట్ మన ఈమెకి ఇచ్చేసిండే.
ఏమో ఏంటి
ఈమెకి ఇచ్చినప్పుడు మనోడు కూడా అప్పుడు లీవ్ అవుట్ చేసుకుండే. అప్పుడు కూడా అప్పుడున్న మంచితనం ఇప్పుడు ఏంది కనబడతలేదు అని ఇమాన్యుయల్ మీద ఒక ట్రూ.
అన్ని వేళ్ళు ఒకేలా ఉంటాయా బ్రో?
అన్ని వేలు ఒకే వేలో ఉండేవి.
అన్ని వేళ్ళు ఒకేలా ఉంటాయి, అన్ని రోజులు ఒకేలా ఉంటాయి, అన్ని గంటలు ఒకేలా ఉంటాయి, అన్ని నిమిషాలు ఒకేలా ఉంటాయా?
అప్పుడున్న నిజాయితీ ఇప్పుడు ఎందుకు లేదని అడుగుతున్నాను.
ఆ ఉండదు భయ్యా. రోజు రోజుకి గేమ్ సెల్ఫిష్ గా పెరుగుతూ ఉంటది, రోజు రోజుకి గేమ్ పెరుగుతూ పోతది. నిన్న మనం గట్టిగా గమనించుకుంటే ఆ పవన్ కళ్యాణ్ వచ్చేసి నీ పక్కన నుండి రెండు వారాలు నువ్వు నామినేట్ చేస్తే నీకు వారం మొత్తం చికెన్ మటన్ మొత్తం పెడతాము, ఫుడ్ మంచిగా పెడతామని చెప్పారు నాగార్జున గారు. బట్ వద్దు, అతను నామినేట్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఏమో ఆ నువ్వు సెల్ఫ్ సెల్ఫ్ నామినేట్ రెండు రెండు వారాలు నువ్వు సెల్ఫ్ నామినేట్ అయిపోతే ఆ తర్వాత తనుజాకి మేము వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, అది ఇస్తామని చెప్పారు. మరి అట్లా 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 చెప్పినప్పుడు అతను సొంతంగా తనకంటూ వచ్చినప్పుడేమో తను సెల్ఫ్ నామినేట్ చేసుకుంటా అన్నాడు, మరి పక్కనుండి నామినేట్ చేయను అని చెప్పాడు. అక్కడ సొంత స్వార్థం చూపించకుండా మరి అతని మీద సెల్ఫ్ మీద తోసుకున్నాడు కదా, అక్కడ మంచితనం చూపించుకున్నట అదేం లేదు. జనాల్లో మంచిగా పోట్రే అవ్వాలి అంటే ఎలాగైనా చేస్తారు. ఆ
దివ్య దివ్య కూడా కన్నింగ్ స్టార్ట్ అయిందండి. అంటే తనుజ వచ్చేసి ఆమెను అడిగినప్పుడు,
దివ్య కన్నింగ్ స్టార్ట్ అవడం కాదు, దివ్య వచ్చిందే కన్నింగ్ తోటి, దివ్య వచ్చిందే కప్పు కొడదామని కసితోటి, ఆమె కసితోటి వచ్చింది. ఆమె ఎలాగైనా పక్కన బ్రో ఒకటే చెప్తున్నా, బిగ్ బాస్ అనేది పక్కనుండి గుంతలో తవ్వడమే, పక్కన పక్కనుండి గుంతలు తవ్వడం, ఆ గుంతలో తొయ్యడం, మూసేయడం.
కానీ చాలా మంది ఏమంటారు అంటే మంచితనమే మంచితనమే పైకి తీసుకొస్తారని అక్కడ బిగ్ బాస్.
మంచితనం పైకి తీసుకొస్తుంది, కప్పు ఇవ్వదు బ్రో. మంచితనం ఎప్పుడు పైకి తీసుకొస్తుంది కానీ కప్పు ఎప్పుడు ఇవ్వదు. జనాలకి ఏంటంటే ఆడేవాడే రావాలి, మంచోడు కాదు. జనాలకి గేమ్ ఆడేవాడు రావాలి, ఎక్కువ అరిచేటోడు కావాలి.
సరే ఆమె అన్న తనుజ దివ్య అన్నది ఒకటి ఏంటంటే తనుజ దగ్గర ఒక మాట, డైనింగ్ హాల్ దగ్గర ఒక మాట అనిండి, ఏంటంటే నువ్వు రీతు ఉన్నప్పుడు రీతుని తీసేస్తాను. ఇప్పుడు అక్కడ ట్రైన్ ఎక్కినప్పుడు ముగ్గురు ఉండే, ఎవరు? తనుజ, ఇమాన్యుయల్ అండ్ రీతు, ముగ్గురు ఉండే. ముగ్గురు ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు తీసేయలేదు?
ఇమాన్యుయల్ కి తనుజ గట్టి పోటీలా అనిపించింది. ఇప్పుడు దివ్యకి ఇమాన్యుల్ తనుజ గట్టి పోటీ అనిపించింది. అట్లాంటప్పుడు రీతుని తీయకుండా ఇప్పుడు హౌస్ మేట్ల తర్వాత ఓటింగ్ల ద్వారా మిమ్మల్ని కెప్టెన్ చేయాలంటే అందరూ తనుజ ఓటింగ్లు వేస్తారు, ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వలేవు. అట్లాంటప్పుడు అందరూ ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వాలంటే తనుజ బయటికి పోవాలి. తనుజ బయటికి పోతే రీతుకి మా అంటే మూడు నాలుగు ఓట్లు పడతాయి, మిగిలిన ఓట్లు మాత్రం ఇమాన్యుల్కే పడతాయి కదా.
అట్లా అనుకుంటే ఇంతకుముందు దివ్య అనండి, తను నీకు ఆల్రెడీ లాస్ట్ టైం తనుజ నీకు ఆల్రెడీ సపోర్ట్ ఉన్నది, మొత్తం మొత్తం ఇక్కడ హౌస్ హౌస్ మేట్లో మొత్తం నీకే సపోర్ట్స్ ఉన్నారు కాబట్టి నువ్వు ఎట్లా కెప్టెన్ అవుతావు అన్నారు. అలా అనుకుంటే లాస్ట్ టైం డాన్స్ చేసేటప్పుడు ఆమెకు సపోర్టింగ్ ఎవరు రాలేదు కదా.
రాలేదు బ్రో, ఆమెకు సపోర్టింగ్ ఎందుకు రాలేదు బ్రో? అటు సగం ఇటు సగం ఉన్నారు. ఆ రోజు రాము రాథోడ్ ఒక్క డిసిజన్ వల్ల అట్లా అయిపోయింది కానీ మంచిగానే చెప్పాడు, మంచిగానే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు. భరణి గారు అటు అడుగు ఇటు అడుగు వేయకుండా ఒక సైడ్ ఉండకుండా ఉన్నాడు కాబట్టి డిసప్ డిసప్పాయింట్ అయిపోయారు. డిసిజన్ కూడా డిసప్పాయింట్ అయిపోయింది, లేకుంటే మంచిగానే ఉండదు ఆ రోజు కూడా.
కానీ అక్కడ
అయినా బ్రో కెప్టెన్సీ అవ్వాలంటే వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్ట్ తో కాదు, సొంతంగా ఆడి అవ్వాలి ఖచ్చితంగా. ఎవరైనా ఉండని సపోర్ట్ అనేది సపోర్ట్ అనేది సిక్స్టీ పర్సెంట్ ఉంటే గేమ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉండాలి.
మళ్ళీ అలా అనుకుంటే మరి
కానీ గేమ్ టెన్ పర్సెంట్ ఉండి సపోర్ట్ నైన్టీ పర్సెంట్ కావాలంటే ఎవడిస్తాడు బ్రో?
దివ్య కూడా ఆడింది డబుల్ గేమే కదా అక్కడ.
ఆడి డబుల్ గేమే బ్రో. గేమ్ నేను చెప్తున్నా కదా, bigg boss double game bro. Bigg Boss మీ అందరితో గేమ్ ఆడుతుంది. ఇప్పుడు లోపల కంటెస్ట్ లో బిగ్ బాస్ గేమ్ ఆడుతుంది. అక్కడ ఎంటర్టైన్ ఎవరైతున్నారు? అక్కడ గేమ్ ఆడిచ్చేది ఎవరు బ్రో?
Bigg Boss.
ఆ బిగ్ బాస్ గేమ్ ఆడిచ్చింది కదా, గేమ్ ఆడిచ్చేటోడు ఆడతాడు కదా. బిగ్ బాస్ అందరితో ఆడుకుంటుంది లోపల. ఆ
అసలు ఎవరి పక్షం బ్రో?
భయ్యా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి
ఎందుకు అడుగుతున్నావు?
బిగ్ బాస్ పక్షం.
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి భయ్యా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు? ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఇమానియల్ టాప్ త్రీలో.
ఆ ఇమానుయల్ బ్రో. ఆ ఆ కళ్యాణ్ పడాల, డెమాన్ పవన్, ఇమానుయల్, ఈ ముగ్గురు.
తనుజ రాదా? తనుజ రాదా?
ఏడిస్తే కప్పిస్తారా బ్రో? నువ్వు కూడా భలే మాట్లాడుతున్నావు. మా అంటే తనుజ భజన చేస్తారు ప్రతోడు వచ్చి.
తనుజ
డబ్బులు ఏమైనా తీసుకుంటారా ఇది తనుజ దగ్గర నుంచి మీరందరూ?
తనుజనే కదా టాప్ లో ఉన్నది ఇప్పుడు, ఆమె జెన్యున్ ఉన్నది కాబట్టి.
జెన్యు ఏడు ఏడుపులో జెన్యున్ ఉంది భయ్యా, నేను ఒప్పుకుంటా. ఏడవడంలో ఖచ్చితంగా జెన్యున్ ఉంది. ఆ
అలా అలా జెన్యున్ ఉన్నందుకే కదా కప్పు కొట్టుకోవచ్చు.
నాకు చెద్దరిస్తారా? కప్పుకొని ఏడుస్తా, నేను కూడా జెన్యున్ ఉంటా. ఏంది బ్రో మీరేమైనా తీసుకున్నారా? నిజం చెప్పండి.
మరి అట్లా అట్లా వేసే కదా పల్లవి ప్రశాంత్ మీరు తీసుకొచ్చిన లాస్ట్ టైం అలానే జెన్యున్ గా జెన్యున్ అని చెప్పేసి రైతు బిడ్డ
అప్పుడే విపులం అయినాం కదా అని చెప్పేసి మళ్ళీ అవుతుంటామా? అమ్మా నేను అంటాడు కాదు, ఈసారి ఒకటయ్యా
మళ్ళా రీఎంట్రీ ఉంటే మళ్ళా మన పల్లవి ప్రశాంత్ వస్తున్నాడు.
మైక్ తో నా నెత్తి మీద కొట్టుకోమంటే కొట్టుకుంటా బ్రో. ఏంది బ్రో అంత మాట అనేసావు నువ్వు?
అంటే ఇప్పుడు రాము రాథోడ్ వెళ్ళిపోయాడు కదా, మేబీ ఛాన్సెస్ ఉంటే మేబీ పల్లవి ప్రశాంత్ తీసుకురా అవకాశం ఉన్నది అంటారు.
ఇంకా సంవత్సరం పాటు నడిపిస్తారు బ్రో బిగ్ బాస్ ని. వంద రోజులు అని చెప్పి ఆల్రెడీ నూట ఐదు నూట ఆరు రోజులు నడిపిస్తున్నారు.
అసలు ఉన్న బిగ్ బాస్.